రీజినల్ రింగ్ రోడ్డు నిర్మాణంలో కీలక అడుగు పడింది. హైదరాబాద్ ఉత్తర భాగ నిర్మాణానికి కేంద్రం టెండర్లు ఆహ్వానించింది. నాలుగు లేన్ల ఎక్స్ప్రెస్ వే కోసం టెండర్లు పిలిచింది. సంగారెడ్డిలోని గిమ్మాపూర్ నుంచి యాదాద్రి వరకు పనులు జరగనున్నాయి. మొత్తం నాలుగు భాగాలుగా రోడ్డు నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ఇందుకు ఐదు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల పనుల కోసం టెండర్లను పిలవగా రెండు సంవత్సరాల్లో రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని నిబంధన పెట్టింది. సంగారెడ్డి జిల్లా గిర్మపూర్ గ్రామం నుంచి రెడ్డిపల్లి గ్రామం వరకు ముప్పై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఒక భాగం కాగా, రెడ్డిపల్లి గ్రామం నుండి ఇస్లాంపూర్ గ్రామం వరకు ఇరవై ఆరు కిలోమీటర్లు రెండో భాగంగా నిర్మించనుంది. అలాగే ఇస్లాంపూర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు ఇరవై మూడు కిలోమీటర్లు మూడో భాగంగా రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ నుంచి యాదాద్రి జిల్లా రాయగిరి వరకు నలభై మూడు కిలోమీటర్ల వరకు నాలుగో భాగంగా రోడ్డు నిర్మించనుండగా మొత్తం నూట అరవై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు రోడ్డు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం టెండర్లు పిలిచింది.